ఈజీపీ లోనా? ఎంత వచ్చింది? 30 లక్షలు వచ్చిందా?
అంటే ఎక్కువైనా ఇస్తా అన్నారు కానీ మనకి సరిపోతుంది కానీ.
ఏం చేసి 30 lakhs తోటి?
ఇవి మా ఆవులు తీసుకున్నాం.
ఆవులు అన్ని ఎన్ని?
అన్నీ 40 ఉంటాయి కదా.
40 ఆవులు.
40.
ఎన్ని రోజులా పెట్టి?
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు.
పైన గడ్డేసి నీళ్ళు కొడుతుర్రా కంటిన్యూ చల్లగా ఉండాలని?
అంటే మొన్న ఇప్పుడు ఎండలు ఇక సీజన్ ఇక రాను రాను ఎక్కువ అవుతాయి కదా, అందుకని.
అవు అవును.
ఇవి గిరిజాతి కదా?
కాదు, హెచ్ఎఫ్ జెర్సీ రెండు రకాలు ఉన్నాయి.
ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు ఒక్కొక్కటి?
ఇక రకరకాలు 5 నుంచి 10, 12 దాకా ఇస్తాయి ఒక పూట వచ్చేసి.
12.
రోజుకా?
పూటకు పూటకు
పూటకి?
పూట అంటే 10 లీటర్లు.
10 అంటే 5 నుంచి స్టార్ట్ అవుతాయి, 10, 12 ఇస్తాయి. మళ్ళీ సూడి అయినాక కొంచెం తగ్గుతాయి.
చూసి చూసి ఇది జర ఇటు దూరం నుంచి తీయండి, డిస్టర్బ్
ఇటు ఇటు
జైపాల్
చేయకురా వీటిని.
అది నిన్ననే ఏంది అది.
ఓకే పాపం.
ఇది మన మనీనిందా?
నిన్న 3 రోజులు.
అందుకోసం పాలు బయటకు వచ్చేస్తున్నాయి.
అదే
సేపు ఉంటాయి కాబట్టి.
బాగున్నాయా? మంచిగా ఉన్నాయి ఆవులు.
ఇప్పుడు గుజరాత్ అంతా ఇదే ఇక టోటల్.
ఏం గీరా?
గిరియావు.
గిరి
గిరియావు.
ఇవి గిరి కాదు, హెచ్ఎఫ్.
హెచ్ఎమా?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
HF
HF
Jersey కూడా ఉన్నాయి, cross అవి క్రాస్ ఉన్నాయి.
HF breed జెర్సీ. పాలు ఎక్కడెక్కడ ఇస్తారు మళ్ళా?
డైరీలో
కర్మ డైరీ
కరీంనగర్ డైరీకి ఇచ్చేస్తారా మొత్తం? వాళ్ళ టైఅప్.
డైరెక్ట్ వెళ్ళిపోతారు. వాళ్ళే సాయంత్రం పొద్దున వస్తారు, పిండంగానే తీసుకెళ్తారు. టైం 6 గంటలకు వస్తారు, పిండంగానే తీసుకెళ్తారు.
విన్నావా?
Dairy farm.
ఫైనల్గా కోతలు పోతారు చూడు, కోతలు ఇప్పుడు పాలు విన్నాక తీసుకుపోతారు కదా, కోతలు విన్నాక తీసుకుపోవాలా?
అవును. వరి పంటలు కానీ లేక దాన్ని ఏ ధాన్యం అయినా సరే
ఏ పంట అయినా కోతలు వినాక అది అచీవ్ చేయాలి,
వెంటనే.
డిమాండ్ అట్లా అచీవ్ చేయాలి.
రైట్.
ఆడ ప్రభుత్వం కూడా చాలా కొనుగోలు కేంద్రం పెట్టాలి, ఆడ ఎన్నడ పెడతాడో తెలియదు, ఆడ తరుగు తీస్తాడు.
మాయిశ్చర్ చూడాలి. నెల రోజులు ఆపుతాడు అన్న కళ్ళెంలో.
అది కొనుగోలు కేంద్రాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి
ఇది కేసీఆర్ తెలంగాణ, బంగారు తెలంగాణ అంటే కోత కూడా ఆలస్యం బయటకు వెళ్ళిపోవాలి పొలం కచ్చి అట్లా.
ఇప్పుడు.
చలో సంతోషం నా, ఆల్ the best.
మీ పేరు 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 అడగండి.
ఓకేనా? జలపతి Munnuru Kapu.
Jalapathi.
Jalapathi.
Jalapathi పేరే అడిగినా నేను కులం అడగలే చెప్పిన.
చెప్తున్నా, అంటే ఉన్నది చెప్పుకోవాలి కదా.
అన్న సాయిరెడ్డి అన్న అని చాలా సీనియర్ కార్యకర్త మనకు.
డైరీ మంచిగా లాభాలు ఉందా?
ఓకే
ఒక 35 ఇయర్స్ నుంచి ఒక.
దా, thank you.